హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం భారతదేశంలో సొంత రైలును కలిగి ఉన్న ఒకే ఒక్క వ్యక్తి గురించి, అలాగే మహాభారతంలో ధర్మరాజు కన్నా ధర్మాత్ముడు ఎవరున్నారు, అంతేకాకుండా ఆఫ్రికా గురించి మనం నమ్మే విషయాల్లో అత్యంత అవాస్తవాలు ఏమిటి, వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్లు జంతువుల ఫోటోలు తీసేప్పుడు అవి దాడి చేయవా, చేయకుండా ఉండనికి ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటారు, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం.
రైలు బండిలో బోగి, కోచ్, కంపార్ట్మెంట్ ఈ మూడింటికి తేడా తెలుసా మీకు? తెలియకపోతే నేను చెప్తాను. ముందుగా బోగి అంటే తెలుగు పదం అనుకుంటే మీరు తప్పే, ఎందుకంటే ఇది ఒక ఇంగ్లీష్ పదం. కావాలంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడండి, ఈ పిక్చర్స్ వస్తాయి. అలాగే ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో దీని మీనింగ్ ఇది ఇప్పుడు మీకు కనిపిస్తుంది, బోగి అంటారు. తర్వాత కోచ్ అంటే ఈ పిక్చర్లో చూపిస్తున్న దానికి రెండు బోగీలను జాయిన్ చేస్తే దానిని కోచ్ అంటారు. ఇక కంపార్ట్మెంట్ దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కొక్క కోచ్లో 9 కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా కేబిన్, కూపే అనేవి కోచ్లలో కనిపిస్తాయి. కేబిన్లో 4 బెర్త్లు, కూపేలో 2 బెర్త్లు మాత్రమే ఉంటాయి. బోగి, కోచ్, కంపార్ట్మెంట్ గురించి మీకు అర్థం అయింది అనుకుంటున్నాను. ధర్మరాజు కన్నా ధర్మాత్ముడు ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం విదురుడు. ఎందుకో ఈ సంఘటనలు మీకు తెలియచేస్తాయి. విదురుడు రాజనీతిలో మహానిపుణుడు, ధృతరాష్ట్రునికి మంత్రి కూడా. అన్నిటికన్నా నీతి, న్యాయం వైపు నిలబడే వ్యక్తిగా మహాభారతంలో చెప్పబడింది. దుర్యోధనుడు పుట్టినప్పుడే జాతకాన్ని చూసి, జాతకం ప్రకారం దుర్యోధనుని చేతిలో రాజ్యం పెడితే ఎప్పటికైనా నాశనం అవుతుందని ధృతరాష్ట్రునికి తెలియజేస్తాడు. కానీ ధృతరాష్ట్రుడు పుత్ర వాత్సల్యంతో వినకుండా రాజ్యపరిపాలన దుర్యోధనునికి అందిస్తాడు. పాండవులు కాశీకి వెళ్లేటప్పుడు లక్క ఇంట్లో ఉన్న సమయంలో కౌరవులు లక్క ఇంటిని తగలపెట్టిన సమయంలో విదురుని మాటను అనుసరించి పాండవులు సొరంగ మార్గం గుండా బయటపడి వారి ప్రాణాలను కాపాడుకుంటారు. పాండవులు కౌరవులతో మాయాజూదం ఆడేటప్పుడు కూడా వద్దని విదురుడు చెప్పినా ధృతరాష్ట్రుడు వినడు. విదురుడు కురుక్షేత్ర యుద్ధం జరిగే సమయంలో కూడా అధర్మాన్ని ఆచరించడం ఇష్టం లేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తాడు. నీతిని బోధించే గొప్ప గ్రంథాలలో విదురనీతి కూడా ఒకటి. ఆఫ్రికా అంటే చీకటి ఖండం అని మన చిన్నప్పటి సోషల్ బుక్స్లో వ్రాసి ఉంటుంది. చాలా మందికి అదే గుర్తుండిపోతుంది. అప్పుడప్పుడు చూసిన గాడ్స్ మస్ట్ బి క్రేజీ వంటి సినిమాలు, డిస్కవరీ ఛానల్లో చూసిన అడవులు, వాటిల్లో సింహాలు, చిరుతలు, అనేక మృగాలు చూసి ఆఫ్రికా అంటే అడవులు, ఆటవికులు, పేదరికం అన్న భావన చాలా మందిలో ఉంటుంది. చాలా మందికి ఆఫ్రికా అంటే కంటి ముందు వచ్చే చిత్రాలు ఇవి. ఇది ర్వాండా రాజధాని కిగాలిలో ఒక ప్రాంతం. ఈ నగరాన్ని ఇప్పుడు సింగపూర్ ఆఫ్ ఆఫ్రికా అని పిలుస్తున్నారు. ఇథియోపియా రాజధాని అడిస్ అబాబా. ఇథియోపియా అనగానే మనకే దృశ్యం కనిపిస్తుంది.
ఇలా మన మతిపోగొట్టే కట్టడాలు ఆఫ్రికాలో చాలానే ఉన్నాయి. ఆఫ్రికాలోని చాలా నగరాలు భారతదేశపు చాలా నగరాల కంటే ఎంతో అందంగా, విశాలంగా, సౌకర్యవంతంగా ఉంటాయి. ఈ వాస్తవం చాలా మందికి తెలియదు.